దేవి నవరాత్రుల్లో అమ్మవారికి నాల్గవ రోజు నైవేద్యంగా అల్లం గారెలను అయితే సమర్పిస్తారండి. అది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం వచ్చేయండి. దానికోసం ముందుగా నేను ఇక్కడైతే మినపగుళ్ళని తీసుకున్నానండి. మినపగుళ్ళని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత ఒక మూడు గంటల సేపు అయితే దాన్ని నాననివ్వాలండి. నానిన తర్వాత ఆ పప్పునైతే చిల్లులు గిన్నెలోకి వేసుకొని వడకట్టుకోవాలి. ఆ వడకట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి పప్పు రుబ్బేటప్పుడు వాటర్ అనేది అందులోకి కలిసి పప్పు లూజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఈలోపు మనం మిక్సీ జార్లోకి ఒక అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కొద్దిగా సాల్ట్ వేసి కచ్చాపచ్చాగా దంచుకోవాలన్నమాట. అలాగే తర్వాత పప్పును కూడా మనం కొద్దిగా సాల్ట్ వేసి మంచిగా రుబ్బుకోవాలి. ఆ రెండు తర్వాత కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత సాల్ట్ అడ్జస్ట్ అయ్యిందో లేదో చెక్ చేసుకోండి. పక్కన స్టవ్ మీద డీప్ ఫ్రై కోసం నూనె అయితే పెట్టుకోండి. నూనె వేడైన తర్వాత ఈలోపు మనం ఒక గిన్నెను రెడీ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకొని చెయ్యి తడుపుకోవాలన్నమాట గారెలు వేసేటప్పుడు, అప్పుడైతే అతుక్కోకుండా వస్తాయి. ఈ రీసెంట్గా ఒక టిప్ అయితే చూసానండి నేను. మనం రుబ్బుకున్న పిండి అది మంచిగా వస్తాయో లేదో తెలుసుకోవడానికి గిన్నెలో వాటర్ పోసాం కదా, కొద్దిగా పిండిని తీసి అందులో వేస్తే పైకి తేలితే మంచిగా వస్తాయంట గారెలు, లేదంటే కొంచెం గట్టిగా వస్తాయని చెప్పాడు లోపలికి మునిగిపోతే కనుక. ఇక్కడ నేనైతే ఏం చేస్తున్నానంటే మిక్సీలో వేసాను పిండిని. జనరల్గా మనం మిక్సీలో వేస్తే అవి కొంచెం గట్టిగానే వస్తాయి, అదే మనం గ్రైండర్లో రుబ్బుకుంటే మాత్రం చాలా బాగా వస్తాయి. ఇదేంటి గారెలు అన్నావు కదా వడలు వేస్తున్నావా బజ్జీలు వేస్తున్నావా అనుకుంటున్నారా? లేదండి, ఈ మధ్య రీసెంట్గా నేను ఒక వీడియో అయితే చూశాను. ఒకటి కాదు చాలా వీడియోస్లో కొంతమంది ఏం చెప్తున్నారంటే అమ్మవారికి గారెలు వేసేటప్పుడు చిల్లు లేకుండా వేయాలని, కొంతమంది అయితే చిల్లుతో వేయాలని చెప్తున్నారు. అసలు ఏది కరెక్ట్ అనేది నాకైతే అర్థం కావట్లేదండి. సో మీరే ఇది ఖచ్చితంగా చెప్పాలి, మిమ్మల్ని అడిగితేనే తెలుస్తుంది కదా అని నేను అనుకుంటున్నాను. అమ్మవారికి గారెలు అనేవి చిల్లు లేకుండా వేయాలా లేదా చిల్లుతో వేయాలా అనేది ఒకసారి మీరే నాకు కామెంట్ చేసి చెప్పండి. చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఇది నేనైతే తెలుసుకోవాలనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ my channel.